కార్తీక పౌర్ణమి సందర్భంగా చాలా మంది మహిళలు ఆ వాళ్ళ భర్తలతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, ఆలయాల్ని ఆ దర్శించుకుంటూ ప్ర- ప్రత్యేకంగా పూజలు చేస్తున్నారు స్వామి వార్లకు. ఒక్కసారి ఆ ప్రస్తుతం మనతో పాటు మహిళలు అయితే ఉన్నారు, ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. అక్క చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏంటి ఇంతమంది చాలా మంది అందరు ఒకటేసారి వచ్చినట్టున్నారు కదా?
దేవుని చూడాలి, యాదగిరి గుట్ట.
యాదగిరి గుట్టనా, టీడీటీయా?
యాదగిరి గుట్టనే.
ఇదే వంగపల్లి, యాదాద్రియా?
ఆ. ఆ.
ఎలా అనిపిస్తుంది టెంపుల్ చూసినాక?
బాగా అనిపిస్తుంది.
బాగుంది.
బాగుంది. అంటే ఎప్పుడు వస్తూనే ఉంటారా రెగ్యులర్ గా?
ఇప్పుడే
ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా?
ఆ, చూద్దాం అనేసి. ఆ.
అంటే ఎట్లా ఫ్రెండ్సా మీరందరూ?
ఆ, ఫ్రెండ్సే.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఆ? చెప్పండి. ఆహా. అంటే ఇంతమంది అంటే ఒకటే కాలనీయా?
ఒకటే కాలనీ, ఒకటే గల్లీ, వంగపల్లినే.
ఎక్కడ ఉంటారు అందరూ? ఓకే. అంటే ఎలా ఓన్లీ ఫ్రెండ్సే వచ్చారా మీ పిల్లలు వాళ్ళు ఎవరు రాలేదా?
ఎవరు రాలే, ఫ్రెండ్సే వచ్చారు.
ఓన్లీ ఫ్రెండ్స్ మే వచ్చినాం.
అదే మహిళా సంఘం బ్యాచ్ లాగా ఉన్నారు అందుకే అని.
లేదు లేదు, ఓన్లీ ఫ్రెండ్సే.
ఆహా. అంటే ఎలా అనిపిస్తుంది ఓవరాల్ గా ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చారు అసలు?
ఇక్కడ దేవుడు ఉండంటే చూద్దామని వచ్చినాం. చాలా బాగుంది దేవుడు, దర్శనం అయింది.
ఉమ్, దర్శనం అయిందా? దర్శనం అయ్యాక ఎలా అనిపిస్తుంది మరి? కార్తీక పౌర్ణమి కదా, అసలు ఈ రోజు ఏమైనా విశిష్టత తెలుసా మీకు?
తెలీదు.
తెలియదు, మీరు చెప్ప.
ఆ, మీరే చెప్పాలి కదా పెద్దవాళ్ళు.
ఏముంది విశేషాలు? మంచిగా అనిపించాలని దేవునికి గుడికి వచ్చినాము, ఒత్తులు వెలిగించినాము, కొబ్బరికాయలు కొట్టినాము, ప్రసాదం తీసుకున్నాము.
ఉమ్. ఉమ్. వెళ్తున్నారా ఇంకా?
ఆ
ఫొటోస్ దిగిర్రా, సెల్ఫీలు మరి?
దిగినాం.
ఓకే, అందరు బాగున్నారు చూడడానికి.
ఆ, అందరు బాగానే.
Thank you. చెప్పరా, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది దర్శనం.
ఉమ్.
అయితే మేము చాలా రష్ ఉంటది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాం.
ఉమ్.
మార్నింగ్ సిక్స్ స్టార్ట్ అయినాము.
ఉమ్.
మాది ఇక్కడ కాదు, రాజేంద్ర నగర్ నుంచి ఇక్కడికి వచ్చినాం.
ఓకే.
సో ఇంత టైం పట్టినా కూడా రష్ ఎక్కువ లేకపోవడం వల్ల చాలా బాగా జరిగింది దర్శనం అనుకుంటున్నాం.
ఉమ్. అ- అదేంటి మేము ఇందాక చూస్తే రష్ చాలా ఉందనిపించింది అంటే మీరు వచ్చినప్పుడు లేదు.
అయితే మన రామ్ గోపాల్ సార్ వాళ్ళు వచ్చారు, ఎమ్మెల్యే సార్ వాళ్ళు.
ఆ. ఓకే.
సో వాళ్ళు వచ్చినందుకు కొంచెం రష్ పెరిగింది అని అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఓకే, అంటే మీరు విఐపి దర్శనం చేసుకున్నారా?
లేదు లేదు, మేము దానికంటే ముందే స్టార్ట్ అయిపోయినాము.
ఓకే.
సో ఈజీగా అయిపోయింది మా దర్శనం.
ఉమ్. అరే ఎంత మంది వచ్చిండ్రా మీరంతా?
మేము ఎయిట్ మెంబర్స్ వచ్చాం.
ఫ్రెండ్స్ ఏనా అందరూ?
ఆ, అందరం ఫ్రెండ్స్. మాకంటే ముందు ఇంకా ఫైవ్ మెంబర్స్ వచ్చారు.
Okay.
Total fifteen sixteen members వచ్చాం మేము.
ఓకే, ఏ కాలేజ్? అందరు ఒకటే కాలేజా?
Horticulture college of horticulture, Rajendra Nagar, Konda Laxman university.
Rajendra. um, Okay, అంటే బాగా చదువుతున్నారా మరి?
బాగా చదువుతున్నాం.
ఓకే, అంటే ఈ రోజు ఏమైనా స్పెషాలిటీ ఏమైనా ఉందా అంటే మీకేమైనా తెలుసా?
కార్తీక పౌర్ణమి జరుపుకుంటున్న సందర్భంలో గురు గురునానక్ జయంతి కూడా ఇంకొకటి.
ఆ. ఆ. ఉమ్.
సో దాని ఆ మా హాస్టల్ దగ్గర షివర్ టెంపుల్ అనేది ఉంటది.
దీపాలు ఏమైనా పెట్టారా మరి?
సో అక్కడ వెలిగించి వచ్చేసాం.
ఓకే. అంటే అందరు ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నారా ఇప్పుడు?
ఆ, చేసి ఫోటోషూట్ ఇప్పుడే స్టార్ట్ చేసాము.
ఫోటో షూట్. ఓకే, తీసుకున్నారా ఫోటో షూట్లు?
ఆ, తీసుకోవాలి ఇప్పుడు.
ఓకే, చెప్పండి ఆంటీ, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
మాది కొల్లూరమ్మ.
కొల్లూరు. పేరు?
కలమ్మ.
అందరు ఫ్యామిలీయా అందరూ? ఓకే, ఎలా అనిపిస్తుంది ఫ్యామిలీతో దర్శనం చేసుకున్నారు?
నా కొడుకు బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపించింది. ముందు గిన ఒకసారి వచ్చినాము, బాగా అనిపించింది. ఇప్పుడు గిన వచ్చినాము, మంచిగా అనిపించబట్టుకే వచ్చినాము.
ఏం కోరుకున్నారు దేవుణ్ణి మరి?
ఏదో కోరుకున్నాం.
కూతురు పెళ్లి కావాలని కోరుకుంది, ఆ మంచిగా అయ్యిందని. ఇప్పుడు కొడుకు పెళ్లి కావాలి మంచిగా, అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. పిల్లలు మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను అంతే.
అంటే ఈ రోజు కార్తీక పౌర్ణమి అని తెలుస్తుంది, సో దాని గురించి ఏమన్నా తెలుసా? విశిష్టత గానీ ఏమైనా కానీ
ఆ దీపాలు పెట్టాలి ఇట్లా అని మొక్కుతాం కదా, ఈడ పెట్టాలని అనుకున్నాం మేడం ఈ రోజు, అందు గురించే ఇంత దూరం వచ్చినాము.
పెట్టారా మరి?
ఆ పెట్టాము, మూడు వందల పదహారు ఒత్తులతోటి వెలిగించాము దీపం.
Right, thank you. మూడు వందల పదహారు. ఎంత టైం పట్టింది అసలు? ఏ టైం ఎప్పుడు వచ్చిండ్రు, ఏ టైం అయింది?
మేము పొద్దున తొమ్మిదిన్నరకి వెళ్ళాము, పది గంటలకల్లా వచ్చినాము.
పంతులు గారు చాలా వరకు కార్తీక పౌర్ణమి అంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అసలు ఈ రోజు విశిష్టత ఏంటి, ముఖ్యంగా చేయాల్సిన పనులు ఏంటి?
మనకి కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఒక ఫలితం నదీ స్నానం కనుక చేసినట్లయితే విశేషమైన ఒక ఫలితాలు కలుగుతాయని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో పౌర్ణమిని పురస్కరించుకొని మరి చంద్రుడి నుంచి ఉన్నటువంటి ఒక శక్తి అంతా కూడా ఈ యొక్క నది నదుల్లోనూ సముద్రాల్లోనూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్నానం కనుక ఆచరించినట్లయితే వారి యొక్క పాపాలను కూడా తొలగి స్వా మరి విశేషం యొక్క ఫలితం కలుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మనకి కార్తీక మాసంలో నదీ స్నానం ఇంత ప్రశస్తాన్ని చాటుకుందనమాట. అదేవిధంగా మనకి దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. ఆ విధంగా దీపారాధన తోటి చేస్తున్నారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ లో తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఉదయం నుంచి కూడా అందరూ భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొంటూ దీపారాధనలు అన్ని కూడా చేస్తూ స్వామివారి యొక్క సేవలు
ఏ టైంకి చెయ్యాలి దీపారాధన? ముఖ్యంగా
ఉదయాన్నే ఐదు గంటల నుంచి సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఉదయం నుంచి ఐదు గంటల నుంచి కూడా చేయొచ్చు. అదా
పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది? దాదాపు మినీ టీడీపీ అని అంటున్నారు.
మినీ తిరుమల అండి. ఇక్కడ తిరుమలలో జరిగే సేవలన్నీ కూడా దాదాపుగా అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారి కైంకర్యాలన్నీ కూడా వైఖానస భగవతి శాస్త్రోక్త రీతిగా ఆచరిస్తారో అదే విధంగా కూడా ఇక్కడ భాగ్యనగరంలో కూడా ఆచరిస్తూ ఉన్నారు. ఉదయాన్నే సుప్రభాత సేవ మొదలుకొని రాత్రి ఏకాంత సేవ పర్యంతము కూడా అన్ని సేవలు కూడా నిర్వర్తిస్తూ భగవంతుడి యొక్క భగవంతుడి యొక్క సేవల్ని భక్తులకి దగ్గరికి చేసేటువంటి యొక్క ప్రయత్నాన్ని టీటీ టీటీడీ ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి కూడా చేస్తూ భక్తులందరికీ కూడా మంచి దర్శనాన్ని కూడా కల్పిస్తూ ఉంది.
అంటే ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందండి? ముఖ్యంగా భక్త కోటి కావచ్చు, ఏ పండుగకైనా విశిష్టత ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. సో ఎలా ఉంది భక్తుల రెస్పాన్స్?
చాలా చక్కగా ఉంటుంది ఎప్పుడు కూడా చక్కగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇక్కడ జనాలు రోజు కూడా వస్తుంటారు. ఈ రోజున చాలా విశేషంగా వస్తూ ఉన్నారు.
Thank you.
సో చూసారు కదా, ప్రతి ఒక్క ఆలయం అయితే గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి ప్రతి ఒక్క ఆలయాల్లో భక్త కోటి అనేది ఎక్కువ ఉంది. అటు హాస్టలర్స్ కావచ్చు, లేకపోతే ఫ్యామిలీస్ తో కూడా చాలా మంది వచ్చి స్వామి వాళ్ళని దర్శనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా కూడా ఇక్కడ పుణ్య స్థానాలు ఏదైతే నదీ స్థానాలు ఆ- ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే పాపాలు పోతాయి, పుణ్యాలు పెరుగుతాయి అని ఒక నమ్మికతో వచ్చి భక్తులు ఆ వారి వారి స- సేవనైతే స్వామివారికి అర్పించుకున్నట్టు కూడా తెలుస్తుంది. వీడియో చూస్తే ప్రవీణ్ శ్వేతకందర్, హిట్ టీవీ, Jubilee Hills.